శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని.
ప్రజలందరూ ఈ రోజున మనం ఎంచుకున్న నాయకుడు స్వచ్ఛ కార్పొరేషన్ తరఫున ఈరోజు ఇవ్వడానికి వచ్చినటువంటి వారందరికీ, మీకు ముఖ్యంగా మన గిరిధర్ గారు ఎన్నో దగ్గరుండి అన్ని కార్యక్రమాలు చేయించడంలో ముందస్తుగా ఉన్నారు. ఈ కార్పొరేషన్లో భాగంగా మనకు వచ్చినటువంటి ఈ ఒక్క కార్యక్రమంలో కాకుండా మిగతా జరగబోయే కార్యక్రమంలో రెవెన్యూకి సంబంధించి కానీ ఇతరత్ర ఎటువంటి ఇష్యూల్లో అయినా కానీ ముందస్తుగా మన అల్లూరు మండలంలోనే ఎక్కువగా ముందుండి అన్ని కార్యక్రమాలు చేపడతామని గౌరవ ఎమ్మెల్యే గారికి ముందస్తుగా తెలియజేస్తున్నాను. మన మండలంలో పదకొండు వందల ఒకటి టార్గెట్ ఇచ్చారు మన గవర్నమెంట్ వారు.
ప్రతి ఒక్క కౌలు రైతు ఈ కౌ కౌలు రైతు కార్డులను సద్వినియోగం చేసుకొని రాబోయే రోజుల్లో క్రాప్ లోన్స్ కానీ ఇతరత్ర ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చేపట్టింది. దానికి సంబంధించి కూడా.
సభ్యుల గారికి, బీదగిరి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి, ఇంకా వేదికను అలంకరించిన తహసీల్దార్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజానీకానికి, మీడియా మిత్రులకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు.
వెంకట కావ్యకృష్ణారెడ్డి గారికి, అలాగే గిరి గారికి, ఇతర పెద్దలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, మీడియా సోదరులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క ప్రజలకు, మండల అధికారులకు, ప్రతి ఒక్కరి హృదయపూర్వక నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొదటిగా ఎన్నికలలో అత్యధిక మెజార్టీ గెలుపొంది మొదటిసారిగా ఈరోజు అల్లూరు మండలానికి రావడం చాలా సంతోషంగా ఉంది సార్.
గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా మన మండలానికి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాల్సిన సందర్భంలో మొన్న అనుకోని విధంగా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్కి సింగపేట పంచాయతీకి వచ్చి అక్కడి నుంచి అటు పోవడం జరిగింది. ఈరోజు ఎంపీడీఓగా మన నాయకులు ఈరోజు మొట్టమొదటిగా మన మండలానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడ వచ్చినటువంటి ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు అందరికీ, మీడియా మిత్రులకు, పోలీసు వారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ అల్లూరు మండలం నుంచి చాలా సమస్యలు ఉన్నాయన్న, కాకపోతే మీకు ముందుగా ఈరోజు ఇక్కడనే నివేదించడం లేదు, తర్వాత అన్నీ ఒకటొకటిగా తీసుకొస్తాం. ముఖ్యంగా మాకు రైతుగా మనం చెరువుకు సంబంధించినటువంటి కాలువలు కానీ డ్రైనేజీకి సంబంధించినటువంటి వ్యవస్థను అందరిని కూడా మనం చేయాల్సిన అవసరం ముఖ్యంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మనకి ఆర్ఐ రోడ్డు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది ఇక్కడ. దానిని మీరు దాంట్లో ఉండేటువంటి టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా మీకు అవగాహన ఉంది కాబట్టి మీరు ప్రత్యేకంగా దాన్ని ఆర్అండ్బి మినిస్టర్ గారి దృష్టిగా లేకపోతే ఏ విధంగా చేస్తారు, అత్యంత త్వరగా మనకి ప్రజల్లో ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఆ రోడ్డుని మనం నిర్మాణం అత్యంత త్వరగా పూర్తి చేయాల్సినటువంటి సందర్భం ఉంది. అదేవిధంగా ముఖ్య ఇంకా చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, అవన్నీ మీరు రివ్యూలో కూర్చున్నప్పుడు అన్నీ మీ నోటీసు తీసుకొస్తాం. మండలానికి సంబంధించిన అన్నీ కూడా మీరు అల్లూరు మండలం అల్లుడు కాబట్టి అల్లూరు మీద ప్రత్యేక దృష్టిని పెట్టి అల్లూరు అభివృద్ధిలో మాకు అన్ని విధాల మీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, మేము కూడా ఎల్లవేళలా మీ అడుగుజాడల్లో అల్లూరుని అభివృద్ధి పరిచే దాంట్లో ప్రతినిత్యం మీకు తోడు నేడుగా ఉంటూ అల్లూరు మండలాన్ని అభివృద్ధి చేయడంలో అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రజలందరికీ, అల్లూరు మండల ప్రజలందరికీ, ముఖ్యంగా భుజస్కంధాల మీద మోసి నాకు అత్యంత మెజార్టీ తెచ్చిన మా తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అల్లూరు నియోజకవర్గం ఒకప్పుడు అది కాస్త నెల్లూరులో కావల్లో చేరింది. కావల్లో చేరిన తర్వాత కూడా అల్లూరు వాస్తవ్యులే కావల్లో పోటీ చేస్తూ వచ్చారు. కానీ ఉండూరు వ్యక్తి కంటే కూడా అల్లూరు అడుగు అల్లూరు అల్లుడికి ఎనలేని ప్రేమను చూపించిన ఊరు అల్లూరు. అది జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు అల్లూరు వాస్తవ్యులు. అల్లుడి మీద ప్రేమ ఎంత గొప్పదో అదే ప్రేమని జీవితాంతం మీరు ఉంచుకోవాలని, అల్లుడిగా నేను కూడా ఈ ఊరి మీద అదే రకమైన అత్తగారింటి మీద మోజు ఎలా ఉంటుందో అలాగే ఉంచుకుంటానని కూడా మీ అందరికి కూడా నేను హామీ ఇస్తున్నా. అందులో భాగంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి సంతకం, మొట్టమొదటి నేను చేసినటువంటి కార్యక్రమం అల్లూరు పంచాయతీని నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీగా మార్చుతానని ఎలక్షన్లో ఏదైతే హామీ ఇవ్వటం జరిగిందో దాని మీదనే నా మొదటి తొలి అడుగు నడిచిందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నేను పెట్టినటువంటి సంతకాలు మొట్టమొదటి ముఖ్యమంత్రి గారిని నేను బీద రవిచంద్ర గారు ఇద్దరం కూడా కలిసి కలవటం జరిగింది. రెండు ఇద్దరు మంత్రులు కలవటం జరిగింది. ఒకటి ఇరి మోపూరు, సింగపేట, అల్లూరు మూడు కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రైతులు, రైతుకు సంబంధించినటువంటి కూలీలు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న హ్యామ్లెట్స్ అన్నీ కూడా గిరిజన కుటుంబాలతో నిలయమైనటువంటి అల్లూరు ఈ రోజు నగర పంచాయతీగా మార్చినందువల్ల ఉపాధి హామీ కోల్పోయినటువంటి పంచాయతీగా ఈరోజు మిగిలిపోయింది. పేదవాళ్ళు పేదవాళ్ళుగా మిగిలిపోతున్నారు. ఇమీడియట్లీ దీన్ని నగర పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీగా మార్చమని ముఖ్యమంత్రి గారికి అల్లుడుగా నా బాధ్యతలో మొదటి కర్తవ్యాన్ని స్టార్ట్ చేశాను. తప్పకుండా అతి తొందరలోనే ఈ మూడింటిని మళ్ళా పంచాయతీ గ్రామాలుగా మార్చి ముందు ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చి పేదలందరూ కూడా నిరంతరం కూడా పని కల్పించే దాంట్లో మొట్టమొదటి బాధ్యత తీసుకున్నానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా.